Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ 3, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ కొత్త నిర్ణయం ఒకటి తీసుకుంది కదా. కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు కువైట్లో ఎవరైతే బంగారం లావాదేవీలు జరుపుతుంటారో, అంటే బంగారం కొనడం కానీ అమ్మడం కానీ ఏది చేస్తున్నా సరే తప్పనిసరిగా దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అనేటువంటిది కేనెట్ ద్వారా మాత్రమే జరగాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారని చెప్పేసి నేను వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇది మనం పెట్టిన తర్వాత కొంతమంది దానికి రిప్లై కూడా ఇస్తున్నారు. ఏమని, మీరు చెప్తున్నంత అబద్ధం అలాంటిది ఏమీ లేదు అని కొంతమంది అంటుంటే, లేదు మేము వెళ్ళి మార్కెట్కి రిటర్న్ వచ్చామని చెప్పేసి కొంతమంది మెసేజ్ పెట్టడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కేనెట్ ఉంటేనే మాకు ట్రాన్సాక్షన్ జరుగుతాయి, లేదంటే లేదని చెప్పేసి షాప్ వాళ్ళు చెప్పారంట. సో దాంతో చాలామంది రిటర్న్ వచ్చేసారు. పాపం బంగారం కొనుక్కోకుండా క్యాష్ పట్టుకుని వెళ్ళిన వాళ్ళు రిటర్న్ వచ్చేసారు, వాళ్ళ దగ్గర కేనెట్ లేకపోవడంతో. సో ఇది నిజమండి, ఇది అబద్ధం అయితే కాదు. ఇది ఒకటి మనం సొంతంగా మనం చెప్తుందో ఇంకోటి ఇంకోటి కాదు. అన్ని న్యూస్ ఛానల్స్లోనూ అన్ని అఫీషియల్ ఛానల్స్లోనూ ఈ వార్త అయితే రావడం జరిగింది. అంటే గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్ ఛానల్స్ ఉంటాయి కదా, వాటి ద్వారా. అలాగే మనం ఆల్రెడీ ఎఫ్కే జ్యువెలర్స్ లాంటి వాటికి సంబంధించి మనం డేటా ఎప్పటికప్పుడు అందిస్తున్నాం కదా, సో వాళ్ళ ద్వారా డైరెక్ట్గా మనకు అందుతున్న సమాచారం కూడా ఇదే. అక్కడ కంపల్సరీగా మనకి బంగారం షాపులో మీరు ఏ వస్తువు కొనాలన్నా సరే, ఏ ఆభరణాలు కొనాలన్నా సరే కంపల్సరీగా కేనెట్ ఉంటేనే ట్రాన్సాక్షన్స్, లేదంటే లేదు, మీరు బంగారం కొనడానికి కుదరదు. మీరు 1 గ్రాము కొనాలన్నా కేనెట్ వాడాల్సిందే, 100 గ్రాములు కొనాలన్నా కేనెట్ వాడాల్సిందే, కేనెట్ ఉంటేనే ట్రాన్సాక్షన్స్. అయితే ప్రస్తుతానికి ఇది జరుగుతుంది. మరి భవిష్యత్తులో ఏవైనా ఇందులో మార్పులు చేర్పులు ఏమైనా చేస్తారా అంటే దాని గురించి మనకి పక్కా సమాచారం అతనికి ఏమీ లేదు. చూద్దాం, భవిష్యత్తులో ఏదైనా మార్పులు వస్తున్నా తప్పకుండా తెలియజేస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం బంగారం కొనాలంటే తప్పనిసరిగా కేనెట్ ఉంటేనే, అంటే మీ దగ్గర బ్యాంక్కి సంబంధించిన ఏటీఎం కార్డు ఉంటేనే మీరు బంగారం కొనడానికి కుదురుతుంది. kuwait గవర్నమెంట్ నిన్నటి నుంచి kuwait నుంచి ఎవరైతే సాఫర్కి వెళ్తుంటారో అలాంటి వారు తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్స్ ప్రాసెస్ని ముందుగానే కంప్లీట్ చేసుకొని వెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి నిర్ణయం తీసుకుని చేసి మనం నేను వీడియోలు చెప్పుకున్నాం కదా. అయితే దీనిపైన మళ్ళీ చాలామంది సందేహాలు ఉంది. అన్న ఆల్రెడీ మాకు బయోమెట్రిక్ అయిపోయింది, మళ్ళీ మేము చేసుకోవాలా అని చెప్పేసి అడుగుతున్నారు. ఆల్రెడీ బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి అవసరం లేదండి. ఎవరైతే ఇంకా బయోమెట్రిక్స్ ప్రాసెస్ చేసుకోకుండా ఆగిపోయింటారు చూడండి, అలాంటి వాళ్ళకి సంబంధించింది ఇది. సో వాళ్ళు ఇప్పటివరకు బయోమెట్రిక్స్ ప్రాసెస్ చేసుకోకుండా ఉంటే జనరల్గా ఏం జరిగేదంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్లో బయోమెట్రిక్స్ కంప్లీట్ కాకుండా ఉంటే అక్కడ తీసుకొని పంపించేవాళ్ళు. కానీ అలా తీసుకోకపోయినా సరే రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకునేవాళ్ళు, అంటే వెళ్ళడానికి అబ్జెక్షన్ చేసేవాళ్ళు కాదు, రిటర్న్ వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లో తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడేమని చెప్తుందంటే గవర్నమెంట్ తప్పనిసరిగా మీరు వెళ్ళేటప్పటికే బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఉండాలి. ఒకవేళ ఆ ప్రాసెస్ కంప్లీట్ అవ్వకుండా ఉంటే రిటర్న్ పంపించేస్తారు. మనకి ఏవైతే అన్ని గవర్నరేట్లోనూ బయోమెట్రిక్ సెంటర్స్ ఉన్నాయి కదా, అక్కడికి అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి మనం బయోమెట్రిక్స్ కంప్లీట్ చేసుకొని తర్వాత సాఫర్ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త అయితే కనుక. సో ఇంకా చాలామందికి ఇదే డౌట్ ఉంది, ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవాలా లేదంటే సాఫ్ట్వేర్, ఇలాంటి డౌట్లు చాలా చాలా ఉన్నాయి మన వాళ్ళకి. సో సింపుల్ అండి, ఆల్రెడీ బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇంకా ఒక్కసారి కూడా బయోమెట్రిక్స్ నమోదు చేసుకోకుండా ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఇది కంపల్సరీగా మీరు బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తేనే సాఫ్ట్వేర్ వెళ్ళడానికి కుదురుతుంది. సో మనకి అన్ని గవర్నరేట్లోనే అయితే ఉన్నాయి. మీరు సాహిల్ అప్లికేషన్లోకి వెళ్ళి మీ బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. అలాగే అపాయింట్మెంట్ కూడా దాంట్లోనే బుక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే గతంలో దీనికి సంబంధించి చాలా వీడియోలు అయితే నేను పెట్టడం జరిగింది. మరోసారి చెప్తాను, మీ సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. సాహిల్ అప్లికేషన్లో కింద మీకు సర్వీసెస్ అనేసి ఉంటుంది. ఆ సర్వీసెస్ ఓపెన్ చేయండి. సర్వీసెస్ ఓపెన్ చేసిన తర్వాత అందులో మీకు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోకి వెళ్ళండి. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో సెక్యూరిటీ సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఆ సెక్యూరిటీ సర్వీసెస్లో మీకు బయోమెట్రిక్స్ అవసరమా లేదా అని తెలుసుకోవడానికి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే మీకు మీ ఆల్రెడీ మీ సివిల్ ఐడిదే కాబట్టి ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అయితే చూపించేస్తుంది. వేరే వాళ్ళది కూడా కావాలంటే అక్కడ చెక్ చేయొచ్చు. అక్కడ మీ వేరే వాళ్ళ సివిల్ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే వాళ్ళకి బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అయిందా లేదా అనేటువంటిది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? వెరిఫైయింగ్ బయోమెట్రిక్స్ నెసెసిటీ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే డీటెయిల్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఎవరైనా సరే ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ సాఫ్ట్వేర్ వెళ్తున్న వాళ్ళు మీ బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా చూసుకొని వెళ్ళండి. లేదంటే టికెట్ బుక్ చేసుకునేటప్పుడైనా సరే ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వకుండా ఉంటే కనుక మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాల్సి వస్తుంది. సో టికెట్ డబ్బులు అవన్నీ వేస్ట్ అవుతాయి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి సెల్ఫ్ మీ సాహిల్ అప్లికేషన్లోకి వెళ్ళి నేను ఇప్పుడు ఏదైతే చెప్పాను, మినిస్టర్ ఆఫ్ సర్వీసెస్లోకి వెళ్ళండి. సర్వీసెస్లో minister of interior security services, దాంట్లో బయోమెట్రిక్స్ సంబంధించి చెక్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. దాన్ని క్లిక్ చేసి చెక్ చేసుకోండి. కువైట్లోని అంగారా ప్రాంతంలో నిన్న సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఫైబర్ గ్లాసెస్, లిథియం బ్యాటరీస్ మరియు అల్యూమినియం ఇలాంటి వాటికి సంబంధించిన గోడాంలో మంటలు చెలరేగాయి. ఈ సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. 7 టీంలు అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. వాళ్ళు అతి కష్టం పైన ఆ మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. భారీగా ఆస్తి నష్టం అయితే జరిగింది. కాకపోతే ఇందులో ఎలాంటి మరణాలు కానీ సంభవించలేదని చెప్పేసి చెప్తున్నారు. దీనిపై దర్యాప్తు అయితే కొనసాగుతుంది ప్రస్తుతానికి. అంటే ఈ ప్రమాదం గల కారణాలు ఏమిటని తెలుసుకోవడం కోసం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. 1990లో ఇరాక్ మరియు kuwait ఈ రెండు దేశాల మధ్య యుద్ధమైతనగా జరిగింది. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే ఆ సమయంలో ఇరాక్ kuwait నుంచి కొన్ని వస్తువుల్ని దొంగలించింది అని చెప్పేసి kuwait గవర్నమెంట్ కేసు అయితే వేసింది, మా వస్తువులు మాకు తిరిగి ఇవ్వండి అని చెప్పేసి. సో ఐక్యరాజ్య సమితికి సంబంధించిన భద్రతా మండలి ఏదైతే ఉందో దాని యొక్క తీర్పును అనుసరించి ఇరాక్ kuwait నుంచి దొంగలించబడినటువంటి కొన్ని వస్తువుల్ని వీళ్ళకి తిరిగి ఇవ్వడం జరిగింది. అవి 400 బాక్సులు అయితే రిటర్న్ ఇచ్చారు. అందులో పుస్తకాలు అలాగే మైక్రో ఫిల్మ్స్ ఉన్నాయి. మైక్రో ఫిల్మ్స్ మరియు పుస్తకాలు అలాంటి ఒక 400 బాక్సులు అయితే కనుక తిరిగి కువైట్కి వాళ్ళు అప్పచెప్పడం జరిగింది. ఇంకా కొన్ని వస్తువులు ఉన్నాయి, వాటిని కూడా తిరిగి అప్పచెప్పడానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కనుక జరుగుతూ ఉన్నాయి. సో ఏదైనప్పటికీ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాన్ని అనుసరించి ఇరాక్ వాళ్ళు kuwait నుంచి దొంగతనం చేసిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిలో 400 బాక్సులు వాళ్ళు కువైట్కి కనుక తిరిగి అప్పచెప్పడం జరిగింది. సో దీంట్లో కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఎంతో చొరవ తీసుకుంది. అలాగే ఇరాక్ గవర్నమెంట్ కూడా దీనికి సహకరించింది. సహకరించకపోతే వాళ్ళు ఇవ్వరు కదా. సో ఏదైనప్పటికీ వీళ్ళ మధ్య తీర్పు ఇచ్చింది అయితే కనుక ఐక్యరాజ్య సమితి. సో ఐక్యరాజ్య సమితి చొరవ తీసుకొని ఈ తీర్పుని అయితే కనుక ఇచ్చింది. సో ఏదైనప్పటికీ kuwait చాలా గట్టిగానే ఫైట్ చేసి వాళ్ళకి సంబంధించిన వస్తువులు మళ్ళీ తిరిగి రాబట్టుకుంది. సో ఈ విధంగా చూసుకుంటే మన భారతదేశం కూడా ఇలాంటి చర్యలు తీసుకుంటే మన భారతదేశానికి ఎంత వాల్యూ కలిగినటువంటి బంగారము, వజ్రాలు ఇలాంటి రిటర్న్ వస్తాయో ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే గతంలో మన దేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, అంతకుముందు వాళ్ళు కావచ్చు, అంతకుముందు వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఎంత బంగారము, విలువైనటువంటి వస్తువులు, లోహాలన్నీ ఇక్కడి నుండి దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయారో మనందరికీ తెలుసు. విలువైనటువంటి సంపదను తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో మనం ఫైట్ చేస్తే ఆ సంపద అంతా రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఫైట్ చేయాలని చెప్పేసి ఆ సంపద అంతా మన దేశానికి రావాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. అయితే దానిపైన తుది నిర్ణయం అనేటువంటిది ప్రభుత్వానికి సంబంధించింది. సో ఏదైనప్పటికీ kuwait గవర్నమెంట్ మాత్రం గట్టిగానే ఫైట్ చేసి వీళ్ళకి సంబంధించిన వస్తువుల్ని ఇరాక్ నుంచి తెప్పించుకుంటుంది. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ నవంబర్ 1వ తారీఖు నుంచి కువైట్లోని ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన డేటాని ఎప్పటికప్పుడు అషల్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అందులో అప్డేట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది కదా. సో దీనిపైన చాలా గట్టిగానే ఉంది గవర్నమెంట్ అయితే కనుక. సో తప్పనిసరిగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన డేటా, అంటే వారి యొక్క పని వేళలు, డ్యూటీకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే వాళ్ళకి వారాంతపు సెలవులు ఏ విధంగా ఉన్నాయి, నెలకి ఎన్ని సెలవులు ఇస్తున్నారు, అలాగే పండగలు పబ్లిక్ హాలిడేస్లో ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, ఓవర్ టైంలో ఏమైనా ఉన్నాయి, ఇలాంటి వాటి అన్నింటికి సంబంధించినటువంటి డేటా అయితే కనుక వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో ఏదైనా మార్పులు చేర్పులు జరిగినా సరే ఈ అషల్ పోర్టల్ ఏదైతే ఉంటుందో అందులో అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేయకపోతే కనుక కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీళ్ళు ఈ విధంగా అప్డేట్ చేయడం వల్ల తనిఖీ అధికారులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఈజీ అవుతుంది. సో వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసుకుంటారు. అలాగే వీళ్ళు వీళ్ళకి సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా ఒక డిస్ప్లేలో పెట్టాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక పోస్టర్ లాంటి తయారు చేసి అక్కడే షాప్లోని ఒక దగ్గర స్టిక్ చేసి పెట్టి ఉండాలి. సో దానివల్ల ఏమవుతుందంటే అధికారులు వచ్చినప్పుడు టక్కన దాన్ని చూసుకొని రెఫర్ చేసుకుంటారు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటాకి, ఎందుకంటే ఆన్లైన్లో ఉంటుంది కదా. సో ఆ డేటా వీళ్ళు పెట్టిన డేటా రెండు ఈక్వల్గా ఉందా లేదా, ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే అప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు. సో ఏదైనప్పటికీ ఈ నిర్ణయం అయితే కనుక మంచిదే. అయితే ఎన్ని సంస్థలు దీన్ని అమల్లోకి తీసుకొస్తాయి, ఎంతమంది దీన్ని పాటిస్తారో మరి చూడాలి. ఐసీసీ వరల్డ్ కప్ 2025 ఉమెన్స్కి సంబంధించింది ఏదైతుందో అందులో మన భారతదేశం టీం ఆఫ్రికా పైన 52 పరుగుల తేడాతోటి నిన్న ఘన విజయం సాధించింది. దాంతో ఈ వరల్డ్ కప్ని కనుక సాధించింది. సో ఇది చాలా గర్వకారణం అని చెప్పేసి చెప్పుకోవాలి మన భారతదేశానికి. ఎందుకంటే మొదటిసారిగా మన భారతదేశం ఈ ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్లో కప్ని కనుక సాధించుకుంది. సో ఇది చాలా గ్రేట్ అని చెప్పేసి చెప్పాలి. సో భవిష్యత్తులో మన భారతదేశానికి సంబంధించిన మహిళల క్రికెట్కి సంబంధించిన టీం ఏదైతే ఉందో ఇలాంటి పథకాలు, ఇలాంటి ఈ కప్పులు మరిన్ని మన భారతదేశానికి తీసుకురావాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం.
తెలంగాణలో ఇవాళ ఒక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ బీజాపూర్ రహదారి ఏదైతుందో ఈ రహదారిలో చేవెళ్ళకు దగ్గరలో ఒక ఆర్టీసీ బస్సుని ఒక టిప్పర్ వేగంగా వచ్చి ఢీకొనడంతో సుమారుగా 20 మంది వరకు ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. చాలామందికి తీవ్రమైనటువంటి గాయాలు అయితే అయ్యాయి. ఈ టిప్పరు బస్సుని ఒక సైడ్ నుంచి మొత్తం డ్యామేజ్ అయిపోయేలాగా ఢీకొనింది. అయితే ఈ టిప్పర్ నిండా కూడా కంకర ఉంది. సో దాంతో ఈ టిప్పర్ కూడా ఏమైందంటే ఒకసారిగా బస్సు పైన వాలిపోయింది. ఆ కంకర మొత్తం బస్సు లోపల పడిపోయింది. సో దాంతో ఆ కంకర కింద చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఇంకొక సైడ్ ఉన్న వాళ్ళు అయితే కనుక తీవ్రమైన గాయాలయ్యే వాళ్ళకి. సో ఇప్పటి వరకు 20 మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. అందులో కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చాలామంది ఉన్నారండి. సో అందులో ఒక ముగ్గురు సిస్టర్స్ అయితే కనుక అక్కచెల్లెళ్ళు ముగ్గురు కూడా, ఆ ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయారు. సో ఇలాంటివి చాలా అయితే కనుక ఉన్నాయి విషాదకరమైన సంఘటనలు అందులో. సో ఏదైనప్పటికీ ఈ ప్రమాదంలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారందరి యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అలాగే ఎవరైతే గాయాలు పాలయ్యారో వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. ఈ సమాచారం పైన, ఈ ప్రమాదం పైన తెలంగాణకు సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక స్పందించింది, వాళ్ళని ఆదుకుంటామని చెప్పేసి తెలియజేసింది. అలాగే ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. అలాగే చాలామంది ప్రముఖులు అయితే కనుక ఈ ప్రమాదం పైన స్పందించడం జరిగింది. ఫ్రెండ్స్, నేటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, మాలియాలోని సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ ఇవాళ నుంచి ఒక నెల రోజుల పాటు రెనోవేషన్లో భాగంగా, అంటే దాన్ని డికోర్ చేస్తున్నటువంటి సందర్భంగా ఒక నెల రోజుల పాటు మూసివేయడం జరుగుతుంది. తిరిగి మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత రీఓపెన్ చేస్తారు. రీఓపెన్ చేసేటప్పుడు మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి ఒక మంచి వార్తతోటి వస్తామని చెప్పేసి అంటున్నారు. మంచి స్పెషల్ ఆఫర్ అయితే కనుక ప్రకటించబోతున్నారు. సో ఇంతవరకు మీరు ఎప్పుడు వినరు, అలాంటి ఆఫర్ తోటి రానున్నారు. సో ఎప్పుడైతే రీఓపెనింగ్ ఉంటుందో దానికి ముందే మీకు నేను తెలియజేస్తాను. ఈ ఆఫర్కి అయితే కనుక మీరు రెడీగా ఉండండి. చాలా మంచి ఆఫర్ అది. ఇంతవరకు ఎవరు కానీ పెట్టలేదు అలాంటి ఆఫరు. అలాంటి ఆఫర్ తోటి అయితే కనుక రానున్నారు. రెడీగా ఉండండి. ఒక నెల రోజుల్లో మీకు నేను మంచి వార్త అయితే కనుక చెప్తాను. అయితే ఈ ఎఫ్కే జ్యువెలర్స్లో ఆల్రెడీ మన వాళ్ళు కొంతమంది డబ్బులు కట్టినారు. దేనికోసం? ఏదైనా వస్తువు కోసం పూర్తి అమౌంట్ వాళ్ళ దగ్గర లేనప్పుడు సగం అమౌంట్ కట్టి వస్తువు వాళ్ళ దగ్గరే పెట్టి బిల్లు తెచ్చుకున్నారు. మిగతా సగం అమౌంట్ కట్టేసి వాళ్ళ వస్తువు తెచ్చుకోవచ్చు. అయితే ఈ నెల రోజుల్లో ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. షాప్ అయితే క్లోజ్లో ఉంటుంది. కానీ దానికి ఆల్టర్నేట్ వీళ్ళది ఇంకొక షాప్ ఉందండి, ముబారికాలో సెంట్రల్ గోల్డ్ మార్కెట్లో షాప్ నెంబర్ 136. అక్కడికి వెళ్ళి మీరు కావాలంటే కలెక్ట్ చేసుకోవచ్చు. మీ బిల్ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చినట్లయితే వాళ్ళు మీ వస్తువుని కనుక మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఎఫ్కే జ్యువెలర్స్ షాప్ నెంబర్ 121 సూకల్ వతియాలో ఉన్నటువంటిది ఒక నెల రోజుల పాటు మూతవేయబడుతుంది. ఎందుకంటే అక్కడ డీకోర్ చేస్తున్నారు, దాన్ని రెనోవేషన్ చేయడం జరుగుతూ ఉంది. అదే ముబారక్లో shop number 136 central gold market ఏదైతే ఉందో దాంట్లో షాప్ నెంబర్ 136లో ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళది ఇంకొక షాప్ ఉంది. సో అక్కడికి వెళ్ళి మీరు బంగారం కావాలని తీసుకోవచ్చు. లేదు మీ వస్తువులు ఏదైతే ఆర్డర్ ఇచ్చి ఆల్రెడీ డబ్బులు కొంత పే చేసింటారు కదా, ఆ వస్తువులు మీరు కావాలన్నా సరే అక్కడికి వెళ్ళి మిగతా అమౌంట్ కట్టేసి వస్తువు అయితే కనుక తెచ్చుకోవచ్చు. అయితే ముబారికాలో ఉన్నటువంటి షాప్లో ఎలాంటి వస్తువులు ఉంటాయనేసి అంటే అక్కడ 21 క్యారెట్ల బంగారం అయితే కనుక ఉంటుంది.
సో 24 క్యారెట్స్ కానీ 22 క్యారెట్స్ కానీ ఉండదండి. 21 క్యారెట్స్ బంగారం అయితే ఉంటుంది. kuwait వాళ్ళు చాలా ఎక్కువ కొంటుంటారు. kuwait వాళ్ళు కానీ అలాగే ఈ అరబిక్ కంట్రీస్కి సంబంధించిన వాళ్ళు, ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా 21 క్యారెట్స్ కొంటుంటారు. దీంతో పోల్చుకుంటే కొద్దిగా ధర అయితే కనుక తక్కువ ఉంటుంది అది. సో ఎవరైనా కావాలనుకుంటే ఆ బంగారం కూడా మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. అలాగే సిల్వర్ కూడా లభిస్తుంది. అలాగే గోల్డ్, ప్యూర్ గోల్డ్ బిస్కెట్స్ కూడా దొరుకుతాయి అక్కడ. సో షాప్ నెంబర్ 136 ముబారికియాలో ఉన్నటువంటి సెంట్రల్ గోల్డ్ మార్కెట్లో ఉంటుంది. అది కూడా ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు ఫర్వానియా ప్రాంతం నుంచి. ఫర్వానియా గత 3లో ఒక రెస్టారెంట్లో పనిచేయడానికి అనుభవం ఉన్నటువంటి వంట మాస్టర్ ఒకరు కావాలని చెప్పేసి అంటున్నారు. అలాగే హెల్పర్స్ కూడా కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే వీళ్ళకి తప్పనిసరిగా 18 నెంబర్ వీసా అంటే సూన్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే రెస్టారెంట్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉండి వంట చేయడం బాగా వచ్చినట్టు వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, అలాగే ఎవరైనా హెల్పర్ పని కావాలనుకున్నట్టుగా ఉంటే మీకు నేను డిస్ప్లేలో ఆ రెస్టారెంట్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. దివానీలో పని కానీ హౌస్ బాయ్ కానీ ఇలాంటి ఏదైనా సరే ఉంటే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఈ హౌస్ బాయ్కి సంబంధించిన వేకెన్సీలు కానీ ఇలాంటి ఏదైనా ఉంటే కనుక మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. వాళ్ళు కావాలంటే అకామ కూడా మార్చుకుంటాం అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. తన అందరి పైన తనకు వస్తారంట. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో మువ్వల జయరాం ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఆకుమర్తి నిశాంత్ ఇవాళ 1వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 288 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 36 దినార్ల 643 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 39 దినార్ల 960 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది.
కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.